సాటి కాకికి కరెంటు షాకు కొట్టి కింద పడిపోతే ఈ పైన ఉన్నటువంటి కాకులన్నీ చూడండి, గోల గోల చేసి మనుషుల్ని మేల్కొల్పి వాటి మీద నీళ్లు పోసి వాటి ప్రాణం కాపాడండి అని అరుస్తున్నాయి. అలాగే సాటి మనిషి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుంటే అది మానవత్వం అనిపించుకుంటుంది. నాకెందుకులే అని ముఖం చాటేస్తే ఆ దేవుడు కూడా క్షమించడు. కాకులకున్నటువంటి మానవత్వం మనుషులకి లేదేమో అనిపిస్తుంది. అలా మానవత్వం లేనివాడు కాకి కంటే హీనం. ఇది చూడండి, ఈ కాకులన్నీ ఎలా అరుస్తున్నాయో, కాపాడమని ప్రాధేయపడుతున్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి. పురాణామృతం ఛానల్. Thank you.